ఒక వ్యక్తి తన ఇరవై రెండవ ఏట వ్యాపారంలో నష్టపోయాడు. ఇరవై ఆరవ ఏట ప్రేమించిన యువతిని కోల్పోయాడు. వ్యాపారంలో పూర్తిగా దివాళా తీశాడు. ఇరవై ఏడవ ఏట అనారోగ్యం పాలయ్యాడు. ఇరవై తొమ్మిదవ ఏట స్పీకరు పదవికి, ముప్పై నాలుగవ ఏట కాంగ్రెస్ సభ్యుడిగా పోటీ చేసి ఓడిపోయాడు. ముప్పై తొమ్మిదవ ఏట మరియు నలభై ఆరవ ఏట సెనేట్ పదవికి పోటీ చేసి పరాజయం పాలయ్యాడు. నలభై ఏడవ ఏట వైస్ ప్రెసిడెంట్ పదవికి పోటీ చేసినా ఫలితం దక్కలేదు. ఇలా మొత్తం మీద తొమ్మిది సార్లు ఓటమి చవిచూసినా పట్టు వదలని ఆ వ్యక్తి రెట్టించిన ఉత్సాహంతో యాభై రెండవ ఏట అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేసి ఎన్నికై from log house to White House, చెక్క ఇంటి నుండి శ్వేత సౌధానికి చేరుకున్నాడు. ఆ వ్యక్తి మరెవ్వరో కాదు, అతడే అబ్రహాంలింకన్. ఎన్నెన్నో అవాంతరాలను, వైఫల్యాలను, పరాజయాలను అధిగమించి వైఫల్యాలు విజయానికి పునాదిరాళ్ళు, failures are the stepping stones of success అనే సూక్తిని నిజం చేసినవాడు అబ్రహాంలింకన్. పట్టుదలకు పెట్టిన పేరు లింకన్. పట్టుదలకు పెట్టిన పేరు లింకన్. పట్టుపట్టరాదు, పట్టు విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలయో, పట్టి విడుచుట కన్న పడి చచ్చుట మేలయా, విశ్వదాభిరామ వినురవేమా. అమెరికా అధ్యక్ష పదవిని వంటి ఉన్నత స్థానాన్ని అధిరోహించిన అబ్రహాంలింకన్ ఏమన్నా ఉన్నత కుల సంజాతుడా అంటే అది కాదు. పేద కుటుంబంలో పుట్టి వ్రాసుకోవడానికి పలకా బలపం కూడా లేకపోతే బల్ల చెక్కనే పలకగా, కర్రబొగ్గునే బలపంగా చేసుకుని, సిరా తయారు చేసుకుని, ఈకను కలంగా ఉపయోగించుకొని చిత్తు కాగితాలపై వ్రాస్తూ పుస్తకాలు అరువు తెచ్చుకొని చదివి న్యాయవాద పట్టా పొందిన అబ్రహాంలింకన్ ఆయన కృషికి మారుపేరు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు అని వేటూరి వారు అన్నట్లు అబ్రహాంలింకన్ అమెరికా అధ్యక్షుడై పశువుల కంటే హీనంగా చూడబడుతున్న నీగ్రో జాతి మానవులకు విముక్తి కలిగించి వారి ఇలవేల్పయ్యాడు. నల్లజాతీయులు తరతరాలు ఆయన పేరు చెప్పుకునేటట్లు వారి బానిసత్వాన్ని నిర్మూలిస్తూ చట్టం చేశాడు.
ఈ సందర్భంగా అమెరికాలోని నల్లజాతి నీగ్రోల దుర్భర జీవితం గూర్చి క్లుప్తంగా, శ్వేతజాతి అహంకారులు నల్లజాతీయులను పశువులను సంతలో కొన్నట్లు హెచ్చు పాట పెట్టి కొనుక్కొని తమ ఇంటికి తీసుకొచ్చి వారితో గొడ్డు చాకిరీ చేయించడమే కాక సరి అయిన తిండి కూడా పెట్టేవారు కాదు. పైగా వారిని గొడ్డును బాదినట్లు బాదేవారు. ఈ దుర్భర జీవితం భరించలేక ఏ నీగ్రో అయినా తప్పించుకొని పోయి కర్మగాలి దొరికాడా ఆ నీగ్రోని లించ్ చేసేవాళ్ళు తెల్లవాళ్ళు. అంటే ఆ నీగ్రో చర్మాన్ని ఒలిచి చంపేసేవారు. ఇంతటి పాశవిక చర్య నుండి, ఇంతటి అమానుష దౌష్ట్య దమనకాండ నుండి నీగ్రోలను రక్షించాడు మానవతావాది అయిన అబ్రహాం లింకన్. చిన్నతనం నుండి జీవితాన్ని కాచి వడపోసిన లింకన్ విద్యార్థులకు బోధించవలసిన విషయాల గూర్చి చాలా స్పష్టంగా తన కుమారుడికి పాఠాలు చెప్పే ఉపాధ్యాయునికి వ్రాసిన లేఖ, ఆ లేఖ ద్వారా అనేక విషయాలు ప్రస్తావించాడు. ఆ లేఖలోని అంశాలు స్థూలంగా ఇవి. అందరూ న్యాయశీలురు కారని, అందరూ సత్యవంతులు కారని వాడు నేర్చుకోవాలి. వాడు అంటే ఆయన కొడుకు అనమాట, అంటే విద్యార్థులందరూ అని అర్థం. దుర్మార్గుడు ఉంటాడు, వీరుడు ఉంటాడు, స్వార్థ రాజకీయవేత్త ఉంటాడు, అంకిత భావం గల నాయకుడు ఉంటాడని నేర్పండి. సంపాదించిన ఒక డాలర్ దొరికిన ఐదు డాలర్ల కన్నా విలువైనదని మీరు వాడికి నేర్పండి. అసూయ నుంచి వాడిని దూరం చేయండి. ప్రశాంతమైన నవ్వులోని రహస్యం నేర్పండి. పుస్తకాల్లో అద్భుతాలుంటాయని వాడికి బోధించండి. అంతేకాదు, ప్రకృతిని గురించి పరిశీలన చేసే సమయం వాడికి ఇవ్వండి. మోసం చేసే కన్నా తప్పుకోవడం గౌరవప్రదమని, మర్యాదస్తులతో మర్యాదగా, మోటు వాళ్లతో మోటుగా ఉండాలని బోధించండి. ప్రతి ఒక్కరూ వాడి అభిప్రాయాలు తప్పని చెప్పినా తన అభిప్రాయాలపై తాను విశ్వాసం ఉంచుకోవాలని వాడికి బోధించండి. మందలో ఒకడిగా కొట్టుకుపోకుండా ఒక్కడిగా నిలిచే బలం వాడికి కలిగేలా, అందరూ చెప్పింది వినేలా బోధించండి. విన్న దాంట్లో నిజాన్నే స్వీకరించాల్సిందిగా బోధించండి. కష్టాల మధ్య కూడా హాయిగా నవ్వుకోవడం ఎలాగో నేర్పండి. బుద్ధి బలంతో ధనార్జన చేయవచ్చు కానీ తన హృదయాన్ని, వ్యక్తిత్వాన్ని మాత్రం డబ్బు కోసం అమ్ముకోవద్దని బోధించండి.
తాను అనుకున్నది ఒప్పు అని నమ్మితే దానికోసం పోరాడడం నేర్పండి. తనపై తనకెప్పుడూ పూర్తి విశ్వాసం ఉండాలని బోధించండి. వాడిని ప్రేమగా చూడండి, కానీ ముద్దు చేయవద్దు. ఎందుకంటే వేడి కొలిమి మాత్రమే చక్కటి ఉక్కును తయారు చేయగలదు. ఇది అబ్రహాంలింకన్ తన కుమారుడికి పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడికి వ్రాసిన లేఖ. మార్కుల కోసం, ర్యాంకుల కోసం వెంపర్లాడే నేటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఈ లేఖాంశములు అవగాహన చేసుకుని తదనుగుణంగా పిల్లల్ని తీర్చిదిద్దురుగాక. నిరాడంబరుడు, కర్మయోగి, గొప్ప వక్త, రాజనీతిజ్ఞుడు, దేశభక్తుడు, మానవతావాది, అరువు తెచ్చుకున్న పుస్తకాలతో స్వీయ అభ్యసనం చేసి న్యాయవాదిగా ఎదిగిన అబ్రహాంలింకన్ పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తారీఖున అమెరికాలో గల కెంటకీలోని హడ్సన్ విల్లేలో థామస్ లింకన్, నాన్సీ హ్యాంక్స్ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. తొమ్మిది సంవత్సరముల వయసులోనే తల్లి మరణించడం, పేదరికంలో గడపడంతో ఆయన ఎన్నో జీవిత పాఠాలు నేర్చుకున్నాడు. సవతి తల్లి సారాబుష్, ఆమె మాత్రం ఆయనను ఎంతగానో ప్రేమగా చూసి ఆయనకు చదువులో సాయం చేసింది. జీవితంలో ఎన్నో ఉత్థాన పతనాలను చవిచూసిన లింకన్ పద్దెనిమిది వందల అరవై ఒకటి మార్చి నాలుగున అమెరికా పదహారవ అధ్యక్షుడిగా పదవి చేపట్టాక బానిసత్వాన్ని రద్దు చేసి నీగ్రోలకు స్వేచ్ఛ కల్పించాడు. అమెరికా ఆర్థిక వ్యవస్థను, సమాఖ్య ప్రభుత్వాన్ని బలోపేతం చేశాడు. అన్నింటికంటే ముఖ్యంగా అమెరికాలో తలెత్తిన అంతర్యుద్ధం, సివిల్ వార్ను అణిచివేసి దేశాన్ని కాపాడాడు. ప్రజల చేత, ప్రజల వలన, ప్రజల కొరకు నడపబడేదే ప్రభుత్వం అని ప్రజాస్వామ్యానికి అబ్రహాంలింకన్ ఇచ్చిన నిర్వచనం బహుప్రసిద్ధం. Government by the people, for the people, of the people అనే డెమోక్రసీ అర్థం ప్రజాస్వామ్యం గల మన దేశంలో ప్రస్తుతం మారిపోయి బీవై బై కాస్త బియువై బైగా, ఎఫ్ఓఆర్ ఫర్ కాస్త ఎఫ్ఏఆర్ ఫార్గా, ఓఎఫ్ ఆఫ్ కాస్త ఓఎఫ్ఎఫ్ ఆఫ్గా మారి government B U Y by the people, F A R for the people, O F F off of the people అయ్యి డెమోక్రసీ అల్లా డెమోక్రసీ అనే వికృత రూపాన్ని దాల్చింది. నల్లజాతీయుల్ని బానిస విముక్తుల్ని చేయడంతో బానిసత్వ అనుకూల శ్వేతజాతి అహంకారులు లింకన్పై కక్షగట్టారు, కసి పెంచుకున్నారు. పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదిహేనవ తారీఖు గుడ్ ఫ్రైడే నాటి రాత్రి థియేటర్లో ఓ నాటకం చూస్తున్న అబ్రహాం లింకన్ను జాన్ విల్కిస్ బూత్ అనే నటుడు నమ్మకంగా ఆయన పక్కనే కూర్చుని ఆకస్మికంగా ఆయన పైన తుపాకీ కాల్పులు జరిపి ఆ నల్లజాతి దైవాన్ని బలిగొన్నాడు. లింకన్ యాభై ఆరేళ్లకే పరమపదించినా అమెరికా హృదయ అమెరికా ప్రజల హృదయాన్ని గెలుచుకున్నాడు ఆయన.